హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serial రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను భూమిని పక్కకు తీసుకొని వచ్చి నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, కళ్ళు మూసుకో అని చెప్తాడు. ఇక భూమి అయితే కళ్ళు మూసుకుంటుంది. ఓపెన్ your eyes now అని చెప్పేసి ఇక గగన్ అయితే ఒక గిఫ్ట్ని భూమి ముందు ఉంచుతాడు. ఆ గిఫ్ట్ని చూడగానే ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ గిఫ్ట్ని నీకోసమే ఎంతో ప్రేమతో తీసుకొచ్చాను, బొమ్మను చూస్తుంటే నీకేమనిపిస్తుంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే లవర్స్లా కనిపిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లవర్స్లా కనిపించడం కాదు, అది లవర్స్ గిఫ్టే, మన ప్రేమకి ప్రతిరూపం ఈ గిఫ్ట్ అని చెప్పి అందులో ఉన్న అబ్బాయి నేను, అమ్మాయివి నువ్వు అంటూ మొట్టమొదటిసారిగా నేను మన ప్రేమకి ప్రతిరూపంగా ఈ గిఫ్ట్ తీసుకొచ్చాను, ఇందులో ఉన్న లవర్స్ లాగే మనం కూడా ఎప్పటికీ కలిసి ఉండాలి అని చెప్పి గగను భూమికి చెప్తూ ఉంటాడు. అప్పుడు భూమి అయితే ఇక శరత్చంద్ర అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాడు హద్దులు దాటి నీతో చనువుగా ప్రవర్తిస్తే వెంటనే వాడి చెంప పగలగొట్టాలి, అలాని నాకు మాట ఇవ్వు అని చెప్పి శరత్చంద్ర మాట అడిగిన విషయాన్ని భూమి గుర్తు చేసుకుంటుంది. మరి భూమి శరత్చంద్రకిచ్చిన మాట కోసం ఆ గిఫ్ట్ తీసుకుంటుందా తీసుకోదా అనేది రేపటి వీడియోలో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.